అలంపూర్ నియోజకవర్గంలోని అలంపూర్ కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అలంపూర్ నందు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ వారి సౌజన్యంతో మొక్కజొన్న కొనుగోలు కేంద్రంలో ప్రభుత్వ కనీస మద్దతు ధర క్వింటాకు 2400 నిర్ణయించడం జరిగింది. మొక్కజొన్న పంట కోసిన తర్వాత రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎమ్మెల్యే రైతులకు వివరించారు. మొక్కజొన్నను వలిచిన తరువాత బాగా ఎండలో ఆరబెట్టాలి. తెగులు సోకిన రంగు మారిన ముడుచుకుపోయిన గింజలను సాధ్యమైనంత వరకు ఏరివేయాలని రైతులకు తెలియజేశారు.
సార్ కొట్టురా కొట్టు. Okay okay.
అలంపూర్ మండలంలో, అలంపూర్ విలేజ్, అలంపూర్ పట్టణంలో ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ విషయంలో దీనిలో జిల్లా అధికారులు, మన లోకల్ పిఎస్ఎస్ చైర్మన్ గారు, కోఆపరేటివ్ చైర్మన్ గారు, మన వార్డు మెంబర్స్, రైతులు పాల్గొనడం జరిగింది. ఈ రైతులకి ఇది ఏమనుకుంటున్నారు అయితే ఈ ప్రభుత్వం పెట్టిన ఈ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఉపయోగించుకోవాలా. అదేవిధంగా రైతులకు కూడా ఇప్పుడు రైతులు కౌలు రైతులు 75% కౌలు రైతులు. ఆ రైతులు వాళ్ళ బాధ ఏమంటే ఇప్పుడు తంబేల సంచులు, ఇప్పుడు సంచి తీసుకున్నప్పుడు తంబేలా, మా కార్డు దగ్గర తంబేలా, ఆ తంబులు లేకుండా కలెక్టర్తో మాట్లాడతాను చెప్పాను. మాట్లాడి ఇప్పుడు ఈ తంబు లేకుండా కనీసం ఓటీపీ వస్తట్టు ఈ రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కౌలు రైతులకు బెంగళూరు, హైదరాబాదు ఇక్కడ కూడా ఉంటారు, దూరంగా ఉంటారు. కనీసం వీళ్ళకి రైతులకి కౌలు రైతు న్యాయం జరగాలంటే కనీసం ఓటీపీ పెడితే తేవాలని ఈ ప్రభుత్వానికి, ఈ అధికారాన్ని కలెక్టర్ గారు కోరడం జరిగింది. ఈ కలెక్టర్ గారు చెప్పినాను, కలెక్టర్ గారు ఈ 2-3 రోజుల్లో చెప్తాను చెప్పినాడు. Thank you.